వాగ్దానం చేసిన తండ్రి, నీ పరలోకపు సత్య ప్రమాణములను నెరవేర్చమని ఈ పరిచర్య పక్షముగా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, అబ్రహామును పోలినటువంటి వారముగా, క్రీస్తుని పోలినటువంటి వారముగా మా జీవితాలను తండ్రి నీ పరలోకపు మన్నా చేత, నీ పరలోకపు పిలుపు చేత పవిత్రపరచుకొని నీ పిలుపులో తండ్రి ముందటికి సాగిపోయేటువంటి వారముగా ఉండుటకు కృప చూపమని, నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూసేటువంటి వారముగా కాక ముందటికే తండ్రి నడిచేటట్లు నీ పరలోకపు రాజ్యమును స్వతంత్రించుకునేటువంటి కృపను మాకు అనుగ్రహించి ఈ పరిచర్యకి మీ కృపను చూపమని మీ పాదముల యొద్ద ప్రార్థించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.